అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మా బాద్. సోదరులారా, సోదరీమణులారా, ప్రతి మనిషి జీవితంలో కష్టాలు, బాధలు, రోగాలు, సమస్యలు, ఇబ్బందులు అనేవి ప్రతి వ్యక్తి జీవితంలో సర్వసాధారణం అవి. అయితే మరి కష్టాలు, బాధలు, రోగాలు, ఇబ్బందులు, సమస్యలు దూరం అవ్వాలి అంటే మనకున్నటువంటి ఏకైక మార్గం ఏమిటి అంటే కేవలం మనందరినీ కూడా సృష్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి ఆ అల్లాని గట్టిగా వేడుకోవడం, ఆ అల్లాతో అర్థించడం, మన బాధలు అల్లాతో చెప్పుకోవడం, వాటిని నెమ్మది నెమ్మదిగా దూరం చేసుకోవడం. ఈ మార్గం తప్ప వేరే మార్గం లేదు. వేరే మార్గం అన్వేషించడం కూడా అది సరి అయిన విధానం కాదు. అందులో భాగంగానే శుక్రవారం గురించి చాలా ప్రత్యేకత, శుక్రవారం మన యొక్క దువాలు అంగీకరించబడతాయని దైవ ప్రవక్త వారి యొక్క బోధనల ద్వారా మనకు తెలుస్తుంది. ఉదాహరణకి సహీ ముస్లింలో ఒక హదీస్ ఉంది. హజరత్ అబూ బురైదా రది అల్లాహు తాలాను, మా తండ్రి అబూ మూసా రది అల్లాహు తాలాను ఇలా అంటూ ఉండగా నేను విన్నాను, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జుమ్మా గురించి ఇలా ప్రస్తావిస్తూ ఈ మాటను తెలియజేశారు. జుమ్మా రోజున దువా అంగీకరించబడే ఒక శుభగడియ ఉంది. ఆ శుభగడియ ఇమాము గారు ఖుత్బా ఇవ్వడానికి మెంబరుపై ఎక్కినప్పటి నుంచి నమాజు పూర్తయ్యే వరకు ఉంటుంది అని దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. ఈ హదీసు యొక్క అర్థం బట్టి మనకు అర్థమవుతుంది ఏమిటి అంటే, ఇమాం ఎప్పుడైతే ఖుత్బా ఇస్తారో నమాజ్ కోసం, జుమ్మా కోసం, ఆ ఖుత్బా ఇచ్చే సమయంలో ఒక ఖుత్బా ఇచ్చి కూర్చుంటారు, రెండో ఖుత్బాకి నిలబడరు. ఆ మధ్యలో చేసేటువంటి దువా స్వీకరించబడుతుంది అని చెప్పి ఇక్కడ ఈ హదీసు యొక్క సారాంశం ద్వారా అర్థమవుతుంది. అదేవిధంగా మరికొంతమంది ధార్మిక పండితులు ధార్మిక గ్రంథాల ఆధారంతో ఏం చెప్పారంటే, అసర్ మరియు మగరిబ్ యొక్క మధ్య సమయంలో దువా స్వీకరించబడుతుంది అన్నారు. మరికొందరు ఏం చెప్పారంటే, సూర్యోదయం తరువాత, జుమ్మా రోజు సూర్యోదయం తరువాత దువా స్వీకరించ స్వీకరించబడుతుంది అన్నారు. దువా స్వీకరించబడుతుంది అన్నారు. ఏది ఏమైనప్పటికీ సోదరులారా, సోదరీమణులారా, జుమ్మా రోజున అంటే శుక్రవారం రోజున ఒక ఘడియ ఇలా ఉంది, మన దువాని అల్లా తప్పకుండా స్వీకరిస్తాడు. అందుకోసమే మనకున్న బాధలు, ఇబ్బందులు, రోగాలు, సమస్యలు, కష్టాలు అన్నీ కూడా శుక్రవారం రోజున ఆ ఇమాం గారు ఖుత్బా ఇచ్చే మధ్యలో లేదా అసర్ మరియు మగరిబ్ మధ్యలో కూడా కొన్ని గ్రంథాల్లో దువా కుబులవుతుందని రాసుంది. ఆ రకంగా అయినా మనం అల్లాతో వేడుకోవాలి. ఇప్పుడు మగవాళ్ళైతే మనం ఖుత్బా వింటాం, మసీదుకి వెళ్తాం. ఆడవాళ్ళకు కొన్ని సందర్భాల్లో అవకాశం ఉండదు. కొన్ని ప్రదేశాల్లో అయితే మసీదుకి వెళ్ళే అవకాశం కూడా ఉండదు. మరి అప్పుడు వాళ్ళు ఏం చేయాలంటే అసర్ మగరిబ్ మధ్యలో ఏదైతే సమయం ఉంటుందో ఆ సమయంలో ఎక్కువగా అల్లాతో వేడుకోవాలి, అల్లాతో దువా చేయాలి, అల్లాతో అర్థించాలి.
తద్వారా అల్లా తబారక్ తాలా మన కష్టాలు, బాధలు, ఇబ్బందులు తప్పకుండా దూరం చేస్తాడు. అలాగే సోదరులారా, సోదరీమణులారా, మీ అందరితో నా విన్నపం ఏమిటంటే మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఏమవుద్దంటే ఈ వీడియోస్ని ఇంకా ఎక్కువ మందికి యూట్యూబ్ ప్రమోట్ చేస్తుంది, చూపెడుతుంది ఈ వీడియోని ఎక్కువ మంది లైక్ చేశారని చెప్పి. అదేవిధంగా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ టచ్ చేయండి. మన వీడియోస్ ఇంకా మన తెలిసిన వారికి, తెలియని వారికి అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే పుణ్యం కేవలం మనం ఒక్కలమే సంపాదించుకోవడం కాదు, ఇతరులకు కూడా పుణ్యాలు సంపాదించుకునే మార్గాన్ని మనం కల్పించాలి. అల్లా తబారక్ తఆలా మనందరికీ ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక. మీలో ఎవరైనా ఉమ్రాకి వెళ్ళాలంటే ముఫ్తీ ముదస్సిర్ గారిని కాంటాక్ట్ చేయండి. ముఫ్తీ ముదస్సిర్ గారు ఇప్పటి వరకు కొన్ని వేల ధార్మిక సమస్యలకు మన యొక్క Telugu Islam యూట్యూబ్ ఛానల్లో జవాబులు ఇస్తూ ఉంటారు. ముఫ్తీ ముదస్సిర్ గారి number eight double three two nine three two nine seven two. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.